తెలంగాణలో బీఆర్ఎస్ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే ముందు గొయ్యి వెనక నుయ్యి అన్నట్టుంది. యాక్చువల్గా 100 గొడ్డలి దెబ్బలు తిన్న చెట్టు ఒక్క గాలివానకు పడిపోయినట్టు, ఒక్క ఓటమితో 10 ఏళ్ళు అధికారం అనుభవించిన తర్వాత ఒకే ఒక్క ఓటమి చూసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ మనుగడే లేకోకుండా బీజేపీలో కలిసిపోయే యోచనలో ఉన్నట్టు ఇప్పుడు తెలుస్తుంది. యాక్చువల్గా kcr గారు తెలంగాణ ప్రజలు బాగుపడాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోవాలి, మాకు సపరేట్ స్టేట్ కావాలని చెప్పి ఆయన ఉద్యమంలో పాల్గొన్నారు. ఉద్యమం ద్వారా తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత వీళ్ళ అధికారం 10 ఏళ్ళ పాటు ఉంది వీళ్ళ చేతిలో. రాష్ట్రం ఎంత బాగుపడిందో తెలియదు కానీ రాజకీయంగానే వీళ్ళ ఆస్తుల పరంగానే kcr కుటుంబం బాగుపడింది. ఇప్పుడు ఆ శాపమే, ఆంధ్రప్రదేశ్ని రెండు ముక్కలుగా చేసినటువంటి శాపమే kcr కుటుంబాన్ని కూడా, రాజకీయంగా ఉన్నటువంటి kcr కుటుంబాన్ని రెండు ముక్కలు కాబోతుంది. కవిత గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. ఆవిడ మాటలు విన్న తర్వాత ఈ కుటుంబంలో ఎంత మేరకు చీలిక ఉన్నది అని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. ఆవిడేమో బీజేపీతో ఒప్పుకోవటం ససేమరా అంటుంది, వీళ్ళేమో బీజేపీతో కలిసి వెళ్ళకపోతే కనుక వీళ్ళ చిప్పకూడు తినాల్సి వస్తుంది, kcr ktr ఇద్దరూ చిప్పకూడు తినాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళు భయపడుతున్నారు. అందుకనే అన్న ముందు గొయ్యి వెనక నుయ్యి అన్నట్టుంది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారే బెటర్ అండి kcr కంటే. 11 సీట్లకి పడిపోయిన తర్వాత కూడా గుండు ధైర్యంతో బయటకు వచ్చి ప్రజల్ని కార్యకర్తల్ని అదే సోది కవులు చెప్తూ నమ్మిస్తూ పబ్బం గడిపేస్తున్నారు. కానీ kcr గారు ఎక్కడా ముఖం చూపెట్టలేకపోతున్నారు. మొన్న వరంగల్ సభకు వచ్చిన తర్వాత ఏదో బూస్ట్ అవుతుంది బీఆర్ఎస్ పార్టీ అంటే ఈ లోపల ఈ లెటర్ వివాదం వచ్చింది కవితది. ఆవిడ బయటకు వచ్చి నా జోలికి వస్తే చెండాలు చేస్తాను, మామూలుగా ఉండదు, kcr కంటే తిక్కదాన్ని అని చెప్పి ఆవిడ మాట్లాడుతుంది. నిజంగా షర్మిల కంటే కవిత గారు డేంజరు, ఇక్కడేమో ktr కంటే jagan గారు డేంజరు. 11 సీట్లకు పడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నిలబడి బయటకు వచ్చి మళ్ళీ 2.0 చూపిస్తాను, తొడగొడతాను అని చెప్పి ఆయన మీద ఎన్ని కేసులున్నా ఎన్ని వివాదాలు ఉన్నా పార్టీని ఇంకో దాంట్లో కలిపే యోచనలో లేడు. అది జగన్మోహన్ రెడ్డి అంటే. అయినా కానీ వాళ్ళ మీద వస్తున్నటువంటి అభియోగాలు తిప్పుకొట్టే ప్రయత్నం చేయకోకుండా ఏకంగా పార్టీని తీసుకెళ్లి బీజేపీలో కలిపేద్దాం, గొడవ వదిలిపోద్దాం, వాళ్ళతో కలిసి ఏలేద్దాం, మళ్ళీ రాష్ట్రాన్ని మళ్ళీ అధికారంలోకి వచ్చేద్దాం అనుకుంటున్నారు. నిజంగా బీఆర్ఎస్ పార్టీ చచ్చిపోవటానికి గల కారణం kcr. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ ఉద్యమకారుని పట్టించుకోలేదు, పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్తకే అందుబాటులో లేరు. అటు ఎమ్మెల్యేలు లేరు, మంత్రులు లేరు, ఇంకా kcr లేడు, ktr లేడు, ఎవడో లేడు. 10 ఏళ్ళు చక్కగా అధికారాన్ని ఎంజాయ్ చేస్తా ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టు వాగులు వాగి అధికారాన్ని చలాయించారు. అధికారం పోయిన తర్వాత క్యాడర్ ఎవడుంటాడో లేదు, క్యాడర్ చల్లా చెదరైపోయింది. బీఆర్ఎస్కి సంబంధించిన క్యాడర్ అంతా చల్లా చెదరైపోయింది. ఉద్యమకారులు, ఉద్యమం ద్వారా ఏర్పడిన పార్టీ అది. ఆ ఉద్యమకారునే తొక్కేశారు, వాళ్ళనే పార్టీలో ఎదగనివ్వకుండా చేశారు 10 ఏళ్ళ పాటు. వీళ్ళు అనుకున్నట్టే రాష్ట్రం విడిపోయింది. వీళ్ళ చేతిలో ప్రజలు 10 ఏళ్ళ పాటు అధికారం కూడా పెట్టారు. అధికారం వచ్చిన తర్వాత kcr గారు తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రం కింద ఏమన్నా తీర్చిదిద్దేశారా ఆ 10 ఏళ్ళలో అంటే ఏమీ లేదు. హైదరాబాద్ డెవలప్మెంట్ చేసాం, హైదరాబాద్లో ఇది కట్టేసాం, IT hub వచ్చేసింది, ఇది వచ్చేసింది. ఆల్రెడీ యాక్టివ్ మోడ్లో ఉన్న సిటీ అది. వీళ్ళు ఎలగబెట్టాల్సిందేం లేదు. చిన్న వచ్చే వాళ్ళని ఇబ్బంది పెట్టుకోకుండా వాళ్ళ దగ్గర కమిషన్ నొక్కితే వాళ్ళే వచ్చి ఆ యాక్టివ్ మోడ్లో అప్డేట్ అవుతూనే ఉంటుంది సిటీ. హైదరాబాద్ కాకోకుండా తెలంగాణలో మిగిలిన ప్రాంతాలకు వెళ్ళి చూస్తే ఆ ప్రజల కష్టాలు ఏంటో తెలుస్తాయి. kcr గారు ఏ రోజు ఆ కోట దాటి బయటికి వెళ్ళరు, వాళ్ళ కష్టాలు ఏంటో తెలీదు. ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆగ్రబ్బాయి నేను చెప్తాను, ఇట్లాంటి అధికార మతాన్ని చూపించడం వల్ల గట్టిగా దెబ్బ కొట్టారు. 10 ఏళ్ళు దాటిన తర్వాత వద్దురా బాబు మీరు కూర్చోండి, ఇంకా సైడ్కి వెళ్ళి కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టారు.